గ్రీన్ టీ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry 9121299966, 9492952000.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. So ఇప్పుడున్నటువంటి ఈ యొక్క Pregnancy Termination ఒకటి, పిల్లలు పుట్టకపోవటం ఎంత మేజర్ సమస్యో, అట్లాగే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఈ యొక్క టెర్మినేషన్ అనేటువంటిది వద్దు అనుకోవటం కూడా, దానివల్ల వచ్చే కూడా కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి. కొంతమంది కావాలనుకుంటే కలగట్లేదు పిల్లలు, కొంతమంది ఈ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత వద్దనుకోవటం అనేటువంటిది. అసలు ఈ Pregnancy Termination వల్ల వచ్చేటటువంటి డిసడ్వాంటేజెస్ ఏంటి? ఒకవేళ ఈ ప్రెగ్నెన్సీ రాకుండా ఉండడానికి తీసుకోవలసినటువంటి పద్ధతులు ఏంటి? అంటే మనకు చాలామందికి తెలియకుండా ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ వాడుతూ ఉంటారు. అదే కాకుండా చాలా మెథడ్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు డాక్టర్ లత గారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ లత గారు.
నమస్తే.
ఈ Pregnancy Termination యాక్చువల్గా రెండు రకాలని అనుకోవచ్చు. ఒకటి మ్యారీడ్ లైఫ్లో అయ్యేటటువంటి ఒక Pregnancy Termination.
ఓకే.
అసలు మనకున్నటువంటి ఇండియన్ గైడ్ లైన్స్ ఏంటి అంటే, ఒక మ్యారీడ్ ఉమెన్ ఆవిడికి ప్రెగ్నెన్సీ వద్దు అని అనుకున్నప్పుడు ఉండేటటువంటి గైడ్ లైన్ ఏంటి, ఏం చెప్తుంది మనకు లా ఏం చెప్తుంది? అలాగే ఉమెన్ మ్యారీడ్ అన్మ్యారీడ్ ఉమెన్ గనక ఎనీ పరిస్థితుల వల్ల కనుక ప్రెగ్నెన్సీ వస్తే ఆవిడ ఎలాగో చేయాలి, ఈ యొక్క సిస్టమ్ను వద్దు అనుకున్నప్పుడు ఏం చేయాలి?
ఫస్ట్ మ్యారీడ్ ఉమెన్ అండి. మనకు ప్రెగ్నెన్సీ గైడ్ లైన్స్ ఏంటి అని అంటే టిల్ 24 వీక్స్ abortion చేస్తారు. కానీ దాంట్లో every stage has some rules and regulations. Till 12 weeks single gynecologist can do a termination, married women. 12 to 24 weeks two gynecologist have to take the decision. After 24 weeks also some terminations are done, but దానికి ఒక సపరేట్ థింగ్ ఉంటుంది. ఎందుకు టర్మినేట్ చేస్తున్నాము అంటే బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉందా, అనామలీస్ ఉన్నాయా, ఆ బేబీ పుడితే బతికే ఛాన్సెస్ తక్కువ, లేదు అని అంటే mother condition is not maternity mentally sound, ఇలాంటి కొన్ని క్లాజెస్ ఉంటాయి. దాని ప్రకారం bench will sit, they will decide termination and everything. So Indian guidelines are clear. Gynecologist
So based on the problem, health issues మీద మీరు చెప్తున్నారు.
Exactly. Why? Normally also, see, if a married woman wants, like, I'm not prepared for this pregnancy, I'm not mentally or socially or physically not prepared for this pregnancy, they can opt for termination. But ఏ ఏజ్లో ఆప్ట్ చేస్తున్నారు? 12 వీక్స్ ముందు, అంటే 3 నెలల ముందు ఆప్ట్ చేస్తున్నారా, దాని తర్వాత ఆప్ట్ చేస్తున్నారా, ఎందుకు ఆప్ట్ చేస్తున్నారా అనే దాన్ని బట్టి gynecologist will take a decision. So depends how అనేది. సో మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు వేర్ your opting అంటే స్పేసింగ్ ఆప్ట్ చేస్తున్నారు అనుకోండి. సపోజ్ లైక్ నాకు ఆల్రెడీ ఒక కిడ్ ఉందండి, జస్ట్ 6 మంత్సే, నేను మళ్ళీ కన్సీవ్ అయ్యాను, I don't want this pregnancy, you have right to approach a gynecologist, termination చేసుకోవచ్చు. But what we suggest is when you know that you need a spacing, అంటే మనకు స్పేసింగ్ కావాలి, ఒక 2 ఇయర్స్ స్పేసింగ్ కావాలి అన్నప్పుడు టేక్ అ ప్రికాషన్. అంటే డెలివరీ అప్పుడే కాపర్టీ వేస్తాం, either section or normal copper T వేస్తాం. స్పేసింగ్ అది 5 ఇయర్స్ ఉంటుంది. మీరు ఎప్పుడు 2 ఇయర్స్ కావాలంటే 2 ఇయర్స్ తర్వాత దాన్ని తీసేసుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చు. Are lactational amenorrhoea కొన్ని రోజులు మెయింటైన్ చేయండి, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, లేదంటే కాండోమ్స్ యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి వేరియస్ మెథడ్స్ ఉంటాయి. ఫర్టైల్ డేస్లో కలవకుండా ఉండడము, ఇట్లాంటివి. You can approach the doctor, we need spacing, spacing అంటాం యూజువల్గా దాన్ని.
ఫెర్టైల్ డేస్ అంటే పర్టికులర్గా మీరు ఇచ్చే ఏ డేస్లో అయితే కలవకుండా ఉంటే మంచిది?
ఇప్పుడు సపోజ్ 28 డేస్ సైకిల్ ఉన్న వాళ్ళు ఉండండి, ఎవ్రీ 28 డేస్కి పీరియడ్ వస్తుంది అనుకోండి, వాళ్ళకి ఎగ్ 14th day release అవుతుంది. సో ఆ వన్ వీక్, ఆ 5 డేస్, 2 డేస్ అటు, 2 డేస్ ఇటు, from 11th day to 16th day కలవకుండా ఉంటే సరిపోతుంది. So depends upon your length of the cycle.
సరే,
So మీరు గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి మాకు స్పేసింగ్ కావాలి, so what she'll give you options, what type of spacing you have. There are many plenty injections, IUCD insertions చాలా ఉన్నాయి, బర్త్ కంట్రోల్ పిల్స్, చాలా స్పేసింగ్స్.
దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అంటారు? ఇప్పుడు కాపర్ టీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఎందుకంటే that is మెకానికల్గా మనం పెడుతున్నారు కాబట్టి.
యా,
ఇప్పుడు ఇంజెక్షన్స్ కానీ లేకపోతే బర్త్ పిల్స్ కానీ వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అంటారు?
అది గైనకాలజిస్ట్ అడ్వైస్ చేస్తారు. అంటే మీ కండిషన్ బట్టి అప్పుడు మీరు వచ్చినప్పుడు how you are, you have any other health conditions ఉన్నాయా, పీపీ, థైరాయిడ్, ఇలాంటి హెల్త్ కండిషన్స్ ఉన్నాయా, you are fit to take birth control pill. Birth control pill తీసుకోవాలన్నా there is a contraindications and indications, some test has to be run, ఇవన్నీ ఉంటాయి. సో దాన్ని రన్ చేసి if it is indicated only they give you. And how long do you want that, ఎన్ని రోజులు కావాలి మీకు స్పేసింగ్ అనేది దాని మీద కూడా డిపెండ్ అవుతుంది.
అది కూడా ఇప్పుడు
You need a long term spacing like 3 years, 4 years, they'll advise you only copper T, they'll not give you birth control pills. So 1 month, 2 month gap కావాలి, అప్పుడు birth control pills depending upon the condition వాళ్ళు అడ్వైస్ చేస్తారు. సో
మీరు సేఫ్ అంటే కనుక copper T is the best, there is no side effects.
yeah, depends. ఇప్పుడు కాపర్ టీ మనం ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి వేయలేం. అంటే ఇమీడియట్గా మ్యారేజ్ అయింది, they can directly go for a copper T.
దాని ప్రొసీజర్ వేరే ఉంటుంది. సో they want gap. ఇప్పుడు మాకు మ్యారేజ్ అయింది, ఒక 2 ఇయర్స్ నాకు గ్యాప్ కావాలి అని అంటే క్యాలెండర్ మెథడ్ ఉంటుంది, ఫర్టైల్ పీరియడ్స్ అవాయిడింగ్ మెథడ్ ఉంటుంది, ఇలాంటి మెథడ్స్ ఉంటాయి. యూజువల్గా వన్ డెలివరీ అయిపోయిన తర్వాత సెకండ్, థర్డ్ ప్లాన్ చేసే వాళ్ళకి we advise copper T immediately after delivery చేసేస్తాం. బేబీ బయట delivery either normal or cesarean immediately insert చేస్తాం అనమాట, are within one week insert చేస్తాం. దానివల్ల ఏంటంటే ఆ టైంలోనే తను రికవరీ అయిపోతుంది. మళ్ళీ దానికి సపరేట్గా ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో రమ్మని ప్రొసీజర్ లాగా కాకుండా ఇమీడియట్గా చేస్తే ఏంటంటే షీల్ రికవర్ క్విక్లీ. ఇంకొకటి ఫీడింగ్ ఆల్సో. ఇమీడియట్లీ డెలివరీ అయ్యాక if you exclusively feed for 6 months, conceiving chances are less. అది natural mechanism.
Natural mechanism.
So conceiving chances are less. So you have to plan your pregnancies. Termination is okay, it will be done by gynecologist, but ఏంటంటే ప్లాన్. Abortion చేయించుకున్న definitely that will have an small infection in future or some other risk or something, it will be a complication. Better than that, plan the pregnancies, that would be better.
అంటే యాక్చువల్గా ఈ Pregnancy Termination అనేటటువంటిది వాళ్ళ ఇండివిజువల్ డెసిషన్ కింద తీసుకోవచ్చా మీరు? లేకపోతే అంటే హస్బెండ్ కన్సర్న్ కూడా కావాలా, లేకపోతే వైఫ్ కన్సర్న్ సరిపోతుందా, లేకపోతే పేరెంట్స్ కావాలా?
If female is mentally sound, she is not having any mental retardness, everything, she is mentally sound, she's a major, she can take her own decision.
Okay.
Yeah, according to Indian law, she can take her own decision because she is the one who bears everything, right? Pregnancy, changes and everything. If she decides like I'm not mentally or socially or physically fit for this pregnancy, she can take a call.
So ఆవిడ మీకు వచ్చినప్పుడు కూడా మీకు హస్బెండ్ కన్సర్న్ ఏం మీరు అక్కర్లేదు?
Usually we take the consent, but if there is like suppose ఇప్పుడు వస్తారు, మా హస్బెండ్ లేరండి, ఆన్ కాల్, వేరే ఊర్లో ఉన్నారు, I can't carry out this pregnancy right now because I need my husband support till he comes back. So అలాంటి సిచ్యువేషన్స్లో we take an opinion and we take her consent and we
accept చేస్తారు. So unmarried people కనుక ఇలా ప్రెగ్నెన్సీ మేజర్ అయి ఉండాలి, అన్మ్యారీడ్ అయి ఉంది అని అనుకుందాం, వాళ్ళు ఇటువంటి Pregnancy Termination అప్పుడు ఏం జరుగుతుంది?
Legally, they can go for a gynecologist with a guardian, parent or someone. They can go. If they are major,
Major
if they are mentally sound, if they are ready to sign everything, like all the complications associated, and they are mentally fit to sign the documents also, MTP forms, everything they are fit, they can approach gynecologist if they are major.
with guardian like father or whatever it may.
Yeah.
So what about, అంటే మనం ఈ క్వశ్చన్ నేను డాక్టర్ గారిని ఎందుకు అడుగుతున్నానంటే కొన్ని రకాలైనటువంటి తప్పులు చేయకుండా ఉండడానికి వచ్చేటటువంటి కాంప్లికేషన్స్ ముందే కనుక తెలిస్తే ఆ తప్పుకు దూరంగా ఉంటారన్న ఉద్దేశంతో నేను ఈరోజు అందరి తరపున అడుగుతున్నాను. మైనర్స్ కూడా కొంతమంది, సో ఈ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఏదో తెలియక తప్పు జరిగిపోతుంది. తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది అని అనుకున్నప్పుడు వాళ్ళు వద్దు అని అనుకుంటే వచ్చేటటువంటి లా ఏం చెప్తుంది? అసలు వాళ్ళ కాంప్లికేషన్స్, హెల్త్ కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి?
According to law, they have to go through legal procedures. Directly, not even we gynecologists can attempt an abortion, or if they approach also, we should guide them to go legally. They have to go through law. If they are willingly want to terminate or whatever might be the reason also, they have to go through legal procedures, through department, everything. A bench will sit, they'll decide and they'll ask for a termination. They have to go through law if she is minor. Whoever might accompany, if she's mentally sound or father, mother, whoever might accompany, they have to go through the legal procedures.
Legal procedure చేయాలి.
They have to go through the legal procedures. So regarding health issues, definitely there will be a health issue. See, delivering a normal, major, matured women is different from delivering a underaged girl. So she'll not be mentally prepared. She'll not even understand what's happening.
ఫిజికల్గా కూడా ఆవిడ organ Support చేయవు.
Yeah, physical. Yeah, exactly. Physically, she'll not be prepared. Mentally, she'll not be prepared. Long-term psychological effects will be there on her life, future, and everything. Definitely, she'll suffer. Definitely.
So అది చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది.
Yes, అండి.
సో ఇంకా గైనకాలజీ ఇష్యూస్లో వచ్చేటటువంటివి అంటే ఈ ప్రెగ్నెన్సీ టెర్మినేషన్ మీరు ఏ టైం పీరియడ్ ఏదో చెప్తున్నారు కదా, ఈ టైం పీరియడ్లో కూడా అంటే శరీరం మొత్తం ప్రిపేర్ అయిపోయి ఉంది, ఆవిడకి ఒక బర్త్ ఇవ్వడానికి రెడీ అయిపోయి ఉంది.
యా.
టక్కుని మనము వాళ్ళు వద్దు అనుకున్న తర్వాత ఆ ప్రెగ్నెన్సీ టెర్మినేషన్ చేస్తే బాడీలో జరిగే చేంజెస్ ఎలా ఉంటాయి అంటారు?
రొటీన్ చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు మీరు డెలివరీ అయిపోయినాక కూడా it will take 6 weeks to 6 months to recover.
Okay,
Same thing happens even after abortion also. If gestational age ప్రకారంగా కొన్ని చేంజెస్ అవుతూ వస్తాయి.
అవును.
6 వీక్స్కి కొన్ని చేంజెస్ వస్తాయి, 12 వీక్స్కి కొన్ని వస్తాయి, 20 వీక్స్కి కొన్ని వస్తాయి.
అంటే డెలివరీ అయిపోతే అది న్యాచురల్ సైకిల్ కంప్లీట్ అయ్యింది కాబట్టి ఒక రొటీన్లో ఉంటుంది శరీరం.
అలా.
మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
We are inducing and delivering.
So it is against of the nature అనుకోండి.
This is also same. Now, recovery will be same, but thing is why we are terminating and what are the complications are there. Why we are terminating? ఏదైనా కాంప్లికేషన్ ఉంటేనే definitely will terminate. So after 12 weeks terminations అవుతున్నాయంటే definitely mostly complications ఉంటాయి. ఫీటల్ హార్ట్ బీట్ ఆగిపోవటము, లేదంటే అనామలస్ బేబీ, బేబీకి అవయవ లోపాలతో ఏదైనా బేబీ ఎన్టీ స్కాన్లో ఐడెంటిఫై అయింది, ఎర్లీ టిఫాలో ఐడెంటిఫై అయింది, లేదు అని అంటే అన్ని నార్మల్ బేబీ ఉన్నా సర్వైకల్ లెంత్ తగ్గిపోయింది, సడన్గా స్పాంటేనియస్గా ఆమె అబార్షన్లోకి ల్యాండ్ అయిపోయింది.
ఏదైనా ఉంటుంది. ఓకే,
అట్లాంటి కండిషన్స్లో అబార్ట్ అయ్యేటప్పుడు ఏంటంటే కొంచెం ప్లసంటా మిగిలిపోవడము, ఆర్పిఓసి ఉండడము, ప్రోడక్ట్స్ పూర్తిగా బయటికి రాకపోవడము, అదొకటి ఉంటుంది. మోస్ట్లీ అన్ఎక్స్పెక్టెడ్ అబార్షన్స్ వల్ల ఏంటంటే she'll not be mentally prepared. She'll be prepared for good pregnancy and good journey, no, she'll not be mentally prepared కాబట్టి కొంచెం సైకలాజికల్గా డిస్టర్బెన్సెస్ రావడము అట్లాంటివి ఉండే ఛాన్సెస్ ఉంటుంది.
ఉంటాయి. మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు.
No, Unless and until her condition is major to abort, major health problems అయితే ఏం రావండి. అంటే తనది ఏదైనా మేజర్ కండిషన్ ఉంది అని అనుకోండి, that will land up into complications.
చూశారు కదా. సో ఇటువంటి ఈ యొక్క Pregnancy Termination ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఏంటి, అసలు మన ఇండియన్ లా ఏం చెప్తుంది అన్న విషయాల గురించి ఎంతో చక్కగా చెప్పారు. మీకేదైనా సరే ఎటువంటి ఈ యొక్క ఆరోగ్య సలహాలు దీని గురించి కావాలంటే మాకు కింద నెంబర్ని సంప్రదించండి. అట్లాగే మనకి డాక్టర్ లత గారు కూడా ఈ ఎక్స్పర్టైజ్డ్ సలహాలు ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉంటారు ఇన్ మెడిస్టార్లో. Thank you so much అండి లత గారు.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.